అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచ్చిందో తెలుసా మీ అమ్మ అమ్మ నాయనా ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ పోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి లాకునేంత దూరం తేవాకు ఆపే ఇదే సివర్తో ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడలే మీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షర నీ ప్రాణంసూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాకున్నావు ఏ కోసానా నీకు పంచ కొనపు దిగాలా ఈ చీర కట్టుకుని ఊరేకో నేను ఒప్పించాలే ఉంటా అంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా రెడ్డి గారి స్థానంలో మనకి సేవ చేయాలనుకుంటున్నారు బ్రహ్మసముద్రం నియోజకవర్గంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు మహాకాళేశ్వరం రెడ్డి గారి అబ్బాయి రుద్ర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము మీరు ఫోన్ మాట్లాడుతున్నాడా నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండ్రి ఏ నన్ను ఊరిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడకి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను రోడ్లు బ్రిడ్జ్ అన్నారు వీటన్నింటినీ సహించం కానీ మా వర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు చూసే బాధ్యత మాది పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు వైగర్లా మాట్లాడినాడు కదా మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే కనపడ్డాడు అందరికి 어르은 지금은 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 గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు ఏం అందరు ఇట్టా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు పంపినాం కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పట్టాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందని పట్టుబడుతుండారు ఎవరు శంగారెడ్డి ఏమిరా మద్దతు తీలేదని పానం తీసేస్తాడు అటనా బొండినాడికి పంపే కాడికే కొంత విషయం వచ్చి నేనే చంపుకుంటా మొండినాడికి పంపేదేలే అన్నా కుదరదని శంగారెడ్డి పట్టుబడుతుంటాడు కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తాడు రా చెప్పాల్సిన వాళ్లతో తలకెక్కేలా చెప్పించు అర్థమైందా లోపల మా నాన్న నడవలేదు మీ నాన్నగారంటే చాలా అభిమానం మిమ్మల్ని చూడాలంటుంది ఒక్కసారి వస్తారా అమ్మా అయ్యో తప్పకుండా వదండి రెండమ్మా దూరంగా పెరిగినావు కదా సున్నితంగా మెత్తగా భలే ఉన్నావు మీద చెయ్యేసింది ఎవరంటే మనుషురణ సెప్పు వాడు నీ అప్పకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు ఏం పనియా మీకు మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది గొడవలు జరగకుండా చూడమన్నారు సార్ కట్టె సేత బట్టి నూరు మంది ఉండారు సీకట్లో నలుగురు నీ మీద పడితే ఎంపీకి తా రే నేను లోపలికి పోయి చూస్తా ఆడగాని ఉన్నాడో నేనే చంపేస్తా లేదా బయట నుంచి వస్తే మీరు సంపేయండి ఈయనే ఉండవా మీరు కానివ్వండి స్వామి నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడి నుంచి నా మనస్సు దాన్నే కోరుకుంటోంది నిన్ను నరికి నేరుగా దానికి కాడికే పోవాలా